శ్రావణ మాసం నోముల విషయంగా దూరదేశంలో ఉన్న వారికి సూచన. కొత్తగా వివాహం చేసుకున్న వెంటనే అమెరికాను, ఆస్ట్రేలియాను, లేకపోతే సింగపూరు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో భగవద్భక్తి బాగా పెరిగింది, అందరికీ విలువలు గమనించుకున్నారు. అందువల్ల మన సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ శ్రావణ మాస నోములు మనం పాటించాలి అనేటువంటి విధానం మీద అందరికీ కూడా ఆసక్తి పెరిగి చేసుకుందాం అని కోరిక ఉండి మన ప్రాంతంలో ఇప్పుడు ఉన్న చోట మనకి చేయించేందుకు బ్రాహ్మణులు దొరకట్లేదు, వాయనం ఇవ్వడానికి తీసుకోవడానికి ఎవరు లేరు అనేటువంటి బాధ ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి మంగళవారం శ్రావణ మాసంలో మంగళవారాల నోములు విశేషం, శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం విశేషం, కొత్తది లక్ష్మీ అమ్మవారి రూపు కట్టుకోవాలి. కాబట్టి ముందుగా ఒక చక్కటి ప్లానింగ్ కనుక చేసుకుంటే ఇక్కడ మీరు ఎంత దూర దేశాల్లో ఉన్నా కానీ ఈ నోములు ఆచరించవచ్చు. ఇది గమనించుకోవాలి. మన భగవద్భక్తికి సంబంధించినటువంటి వ్రతాలు, నోములు ఇవి ఆచరించుకునే విషయంలో అనేకమైనటువంటి మార్గాంతరాలు మహర్షులు సూచించారు, కాలానికి తగ్గట్టుగా పెద్దలు సూచిస్తూ వస్తున్నారు. ఇప్పుడు నోములు నోచుకోవాలి, నోవుకు కావాల్సినటువంటి విధానం అంతా పెద్దలను అడిగి తెలుసుకుని చక్కగా ఇంకా 5-6 రోజులు టైం ఉంది మనకి. 5-6 రోజులు టైం ఉంది కాబట్టి 6వ తారీఖు దాకా టైం. చక్కగా ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, నివేదనలు ఏం చేయాలి, అమ్మవారి విగ్రహం ఏది పెట్టుకోవాలి అని ఈ 6 రోజుల్లో మీకు ఆ ఊర్లోనే ఆ దేశంలోనే మనకు సంబంధించిన అమ్మవారి విగ్రహాలు దొరికితే సరే సరే, లేదా కొరియర్లు తెప్పించుకుని ఏర్పాటు చేసుకోండి. పసుపుతో ఉన్నటువంటి అమ్మవారిని తయారు చేసుకోవచ్చు, లేకపోతే కనుక దానికి తగినటువంటి మెటీరియల్తో తెప్పించుకోవచ్చు. అందుకోసమే కాపురానికి వెళ్ళేటప్పుడు మన వాళ్ళు గౌరీ గణపతి అని ఎర్రటి రాళ్లతో ఇచ్చే అలవాటు మన ఆంధ్రదేశంలో ఉంది, ఇంక ఈ సమస్య లేకుండా. అది కనుక చేసి ఉండకపోతే ఎప్పటికైనా పిల్లలకి కొరియర్ చేసేస్తే దానికే అర్చన చేసుకుంటారు. తర్వాత దానికి కావాల్సిన నివేదనకు సంబంధించిన వాటిలో శనగలు ప్రధానం, దొరుకుతాయి ప్రదేశంలో దొరుకుతాయి, దొరికే ప్రదేశాలను వెతుక్కోవాలి. దొరకకపోతే కొరియర్ చేయించుకోండి ఇప్పుడే ఇమీడియట్గా, వితిన్ డేస్లో వచ్చేస్తాయి అన్నీ కూడా. అట్లాంటి ప్లానింగ్ ఏదైనా సరే చేసుకోవచ్చు. వాళ్ళు నెట్లో మొత్తం అంతా వాట్సాప్ గ్రూపుల్లో వాటిల్లో అందరూ కూడా ఎవరెవరు ఎక్కడున్నారు, ఎవరెవరు ప్రయాణం చేస్తున్నారు కనుక్కోవడానికి నిమిషాల్లో అయిపోతుంది కదా. అలాంటి వాటిలో ఇక చేయించే బ్రాహ్మణుడు దొరకడు అనుకున్నప్పుడు ఆ చేసే విధానం మొత్తం 5-6 రోజుల్లోనూ కూడా ప్రాక్టీస్ చేసింది ముందు ఆన్లైన్లో చెప్పించుకుంటూ ఎట్లా చేయాలి, ఏమిటి తోరం అంటే ఏమిటి, దానికి మామిడాకు తోరణం ఎట్లా కట్టుకోవాలి, మామిడాకు దొరకకపోతే పసుపు కొమ్ము కట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఆ తోరణాలు తయారు చేసుకునే విధానం దగ్గర నుంచి అర్చనకు కావాల్సిన మెటీరియల్ పక్కన పెట్టుకోవడం దగ్గర నుంచి ఫస్ట్ అక్కడ అర్చనకు కావాల్సిన మెటీరియల్, దేవుడి మందిరాన్ని ఏర్పాటు చేసుకునే విధానం ఆన్లైన్లో మొత్తం అంతా కూడా ఆ ఒక్క పూట అప్పటికప్పుడు హడావుడి పడితే కుదరదు. నివేదనకు కావాల్సిన పిండి వంటలు ఏమిటి, ఎలా చేయాలి, దీని మీద ఈ నివేదనకు సంబంధించినటువంటి పిండి వంటలు లేకపోతే పదార్థాలు ఏవి కూడా వండిన పదార్థాలు బయట నుంచి తేకూడదు.
అన్నీ ఇంట్లో చేసుకోవాలి. చేసే శక్తి లేకపోతే కేవలం ఒక పరమాణం వండి నైవేద్యం పెట్టచ్చు, తప్పేం లేదు. పూర్ణబూరులు చేయడం రాదు అని చెప్పేసి మీరు బయట నుంచి కొనుక్కొస్తే దోషం అవుతుంది. మడిగా చేయాలి. మడిగా చేయాల్సినటువంటి పదార్థాలు మీరు ఎక్కడో షాప్లో కొనుక్కొచ్చి నైవేద్యం పెడతారంటే అమ్మవారు అనుగ్రహించదు. అటువంటి పిచ్చి పనులు చేయకండి. శక్తి ఉంటే తెలుసుకుని నేర్చుకుని ఈ 5 మంగళవారాల్లో కనీసం ఒకసారి మొదలెడితే రెండో మంగళవారం, మొదటి మంగళవారం కొంచెం పాడవుతే మూడో మంగళవారం కరెక్ట్గా వచ్చేస్తుంది, నాలుగో మంగళవారం రుచిగా వస్తుంది, ఐదో మంగళవారం వచ్చేసరికి మీకు హైలైట్గా వస్తుంది. రాకపోవడానికి అదేం బ్రహ్మ విద్య ఏం కాదు. చేయాలి, చక్కగా శాస్త్రీయంగా చేసుకోవాలనే దృష్టి ఉండాలంతే. దానికి సంబంధించిన విధానం అంతా కూడా నేర్చుకోండి. దానికి సంబంధించిన మెటీరియల్ మీకు ఆ ప్రాంతాల్లో ప్రతి ప్రాంతంలోనూ వాళ్ళ రిలయన్స్ మార్ట్లో అన్ని దేశాల్లో వచ్చేసినాయి. ఆ బిగ్ బజార్లు, రిలయన్స్ మార్కెట్ లాంటివి వాటిలో దొరుకుతున్నాయి. మీరు అది సంపాదించుకుని వచ్చి దాంతో మనం పదార్థం తయారు చేసి అమ్మవారికి నివేదన పెట్టాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం మాత్రమే ఉండాలి. ఇంకా చేసే విధానం మీద ఒక్క రోజులో ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి రోజు సాయంత్రం పూట ఒక అరగంట సేపు దాని గురించి చెప్పించుకోండి మీ పెద్దవాళ్ళు చేత ఎట్లా చేయాలని. హడావుడి పడకుండా ఫస్ట్ దేవుడి మందిరం దగ్గర కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడం, పూజా సామాగ్రి సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ నివేదనలు కావాల్సిన ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ మించి ప్రధానంగా లీజర్ టైం మార్నింగ్ అవర్స్లో మడి బట్టలు ఆరేసుకోవడం, తోరణాలు కట్టుకోవడం, చక్కగా పీఠానికి పసుపు రాసి కుంకుమ పెట్టి అలంకరణ చేసుకోవడం, దేవుడి మందిరం అంతా కడిగి ముగ్గు వేయడం, మామిడి తోరణాలు ఇంటికి కట్టడం, ఇలాంటివన్నీ కూడా. ఇన్ కేస్ కొన్ని దేశాల్లో మామిడి పండ్లు దొరకవు, ఏం చేయాలి? తమలపాకులు కట్టడమే మన వాళ్ళు పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి మార్గాంతరం. అలాగా ఏర్పాటు చేసుకుని గుమ్మాలకు పసుపు రాసి బొట్టు పెట్టుకుని చక్కగా తలంటు స్నానాలు చేసి ఇంకా ఆ నోముకు సంబంధించినటువంటి పూజా సామాగ్రి అంతా పక్కన పెట్టుకుని ఆ కథ పుస్తకంలో చక్కగా నీట్గా పెద్ద డెవలప్ చేసుకోండి. ఇంకా మీకు అక్కడ బ్రాహ్మణుడు దొరికితే ఆయన ద్వారా చేయించుకుని వాయనం ఇచ్చి పంపించడం. బ్రాహ్మణులు దొరకపోతే దానికి తగ్గట్టుగా ఈ ఇంట్లో కుటుంబంలో ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రకమైన ఆచారం ఉంది, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఆచారం ఉంది. బ్రాహ్మణులు దొరకనప్పుడు ఏం చేయాలి అనే విషయం మీద దానికి తగ్గట్టుగానే ప్రవర్తించుకోవడం. ఈ శ్రావణ మాసం నోములకి చేయించే బ్రాహ్మణుడు దొరకని ప్రాంతాలు ఇండియాలో కూడా ఉన్నాయి, అమెరికాలోనే కాదు. కంగారు పడాల్సిన అవసరం లేదు. కుటుంబ ఆచారం ప్రకారంగా దీన్ని ఎట్లా ఆచరించాలని నేర్చుకోవడమే. వరలక్ష్మి వ్రతానికి ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. చక్కగా బంగారపు రూపు తెప్పించుకోండి. ప్రతి సంవత్సరం ఒక బంగారపు లక్ష్మీ రూపు తీసుకొచ్చి అర్చనలో పెట్టుకోవాలని ఇప్పటి నుంచి ఏర్పాటు చేసుకోండి. ఈ విధంగా అప్పటికప్పుడు రేపు మంగళవారం అంటే ఇవాళ అని ఆలోచించడం మూలంగానే కంగారు వస్తుంది. ఇంక తర్వాత మనకి జూమ్ చక్కగా దాంట్లో ఎక్కడో సరే ఒక బ్రాహ్మణ్ణి బుక్ చేసుకుని అయ్యా నాకు అర్చన చేస్తుండవు అయ్యా అని చెప్పి చక్కగా ఆయన చేత పూజా కార్యక్రమం అంతా కూడా చెప్పించుకుంటూ చేయించుకుంటూ ప్రశాంతంగా చేసుకోండి. శ్రావణ మంగళవారాలను దీక్ష పట్టండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు 5 సంవత్సరాలు దీక్ష చేయడం అనేది కొంతమంది ఇళ్లలో ఆచారం ఉంది. ఆ దీక్షను అట్లా యథావిధిగా చేసుకుంటే కుటుంబంలో ఐశ్వర్యం పొంగుతూ ఉంటుంది అంతే. శ్రావణ మంగళవారాలు నోములు అయిపోయిన 5 సంవత్సరాలు దీక్ష అయిపోయిన తర్వాత కూడా ప్రతి సంవత్సరం కూడా మంగళవారాలు, శుక్రవారం ప్రతి సంవత్సరం అర్చన చేసుకోవచ్చు. దాని మూలంగా ఐశ్వర్యం పెరిగేదే, నష్టమేం లేదు. చక్కగా కాకపోతే ఏంటంటే హడావుడి లేకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టుగా చకచక చక చేసేయాలనే ప్రయత్నాల్లో హడావుడి పడి వీళ్ళని వాళ్ళని దూషిస్తూ మాట్లాడకుండా చాలా ప్రశాంతంగా కూలుగా అక్కడ మంగళవారాలు గౌరిని, శుక్రవారం లక్ష్మిని అర్చిస్తూ వెళ్ళండి. తద్వారా మీకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి, భోగభాగ్యాలు లభిస్తాయి, సుఖంగా శాంతంగా జీవనం గడిపే అవకాశాలు వస్తాయి. చాలా చక్కనైనటువంటి ప్రశాంతమైన జీవితం గడిపే అవకాశం వస్తుంది. ఇది గమనించుకుని ముందుగానే ప్రికాషనరీగా ఎప్పటి నుంచే ట్రయల్ రన్ శ్రావణ మంగళవారాల లోన్ల మీద వాటిని అన్నింటినీ కూడా చక్కగా చేసుకోండి, అనుష్ఠించండి. తద్వారా మీరందరూ కూడా సుఖించే అవకాశం వస్తుంది. నెట్లో డౌన్లోడ్ చేసుకుని కథ చదివే విధానం, పూజ చేసే విధానం, పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా షోడశోపచార పూజలు సహజంగా అందరికీ ఒకటే ఉంటాయి. స్త్రీ దేవతామూర్తులకైనా పురుష దేవతామూర్తులకైనా అందరి దేవతామూర్తులకి ఒకే రకమైన ఆచారం, అందరి దేవతామూర్తులకి ఒకే రకమైనటువంటి అర్చనా విధానం ఉంటుంది. అది ఒక అవగాహన లేక కంగారు పడతాం. అవగాహన వస్తే మీకు ఈ పురాణోక్తమైన నోవులన్నీ కూడా భయం లేకుండా నడుపుకునే అవకాశం వస్తుంది. అలా చేసుకుని సుఖపడి మీ కుటుంబంలో సౌభాగ్యం వెలువరిచేలాగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.